జగ్గయ్యపేట నుండి ఇంగ్లాండ్ క్రికెట్ ఆడేందుకు ఎంపికైన యువ క్రీడాకారులను ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అభినందించారు. జగ్గయ్యపేట క్రీడా రంగానికి గర్వకారణంగా నిలిచిన మరో ఘనత అని ఈ ఏడాది జరిగిన అండర్ నైన్టీన్ క్రికెట్ టోర్నమెంటులో అద్భుత ప్రతిభ కనపరిచి వెంగ్ సర్కార్ ఫౌండేషన్ ద్వారా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి మెరుగైన ప్రదర్శన చేసిన వారిలో ఎంపికైన టీంలో జగ్గయ్యపేట పట్టణంలోని Andhra cricket association cricket coach Nimmala Rajendra Prasad దగ్గర శిక్షణ తీసుకున్న యువ క్రీడాకారులు వరుణ్ సాత్విక్ రాజేష్లను ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో doctor Sriram Sanjay Krishna, municipal chairman Rangapuram Raghavendra, పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి Maineni Radhakrishna, councillor Peram Saideswararao, Nomula Raghu, P M S R Babji, Yamarthi Bose Yadav, A C A coach Nimmala Rajendra Prasad, B V Sudheer Basha తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.